ప్రతిపక్షం లేకుండా చూసుకుంటున్నారు. ప్రతిపక్షం సలహాలు తీసుకుంటా అన్నటువంటి మీరు ఈరోజు అసలు ప్రతిపక్షమే ఉండకూడదు అన్నటువంటి విధానంగా ముందు పోతున్నారు. ఇప్పటికే గేట్లు ఎత్తేసింది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్సీలది కూడా కొంత ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇది ప్రస్తుతానికి బలమైనా కానీ భవిష్యత్తులో బలహీనం అయ్యేటువంటి అవకాశాలు లేవా?
సో ఫస్ట్ థింగ్, దీనికి మనం బలహీనత, వీక్నెస్, స్ట్రెంగ్త్ అలా చూడకుండా ఒకటి మనం ఇలా కూడా చూడవచ్చేమో శ్రీకాంత్ గారు. ఒకటి, ఓ పార్టీ నాయకత్వం ఇంకో పార్టీకి మద్దతుగా వెళ్ళిపోతుందంటే అక్కడ లీడర్షిప్ ఫెయిల్యూర్ అని చూడాలి. వన్, అబ్సల్యూట్లీ వాళ్ళ లీడర్షిప్ ఫెయిల్యూర్, ఆపుకోలేకపోతున్నారు.
అంటే బీఆర్ఎస్ ఫెయిల్యూర్ కాబట్టి మీ దగ్గరకు వస్తుంది.
సెకండ్, మీరు ఇది కూడా చూడవచ్చు కాదు, ఇదే వాస్తవం. Ruling present government
but leadership failure అనడానికి అక్కడ కనిపించట్లేదు కదా. kcr ఫామ్ హౌస్ పిలిపించుకుంటున్నారు, అందరికీ నచ్చ చెప్పుకుంటున్నారు, బుజ్జగించుకుంటున్నారు, బట్ అయినా వినకుండా వస్తున్నారంటే రాజకీయ స్వార్థం కోసం మీ దగ్గరకు వస్తున్నారా, మీకు అవసరం ఉండి మీరు తీసుకుంటున్నారా అనేది పాయింట్ వస్తుంది.
ఓ నాయకునితో పాటు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల్లో కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇది కూడా చూడాలి మనం. కాంగ్రెస్ పరిపాలన ప్రజాహితంగా ప్రజ ప్రజా పరిపాలన లాగా తెలంగాణ ప్రో తెలంగాణలా పరిపాలన ఉంది కాబట్టి ఓ మంచి పరిపాలన అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ ప్రజల్లో కూడా ఆ మార్పు వస్తుంది కాబట్టి ఆ ఎమ్మెల్యేలు లీడర్ పొలిటికల్ ఫ్యూచర్ కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నారు. ఇది డెఫినెట్ లాజిక్ ఈడ. ఇంకోటి, confidence and leadership of Congress. కాంగ్రెస్లో ఉన్న లీడర్షిప్ సీఎం గారి నుంచి క్యాబినెట్ మినిస్ట్రీ ప్రతి ఒక్కరు మంచి బలమైన తెలంగాణ, ఆర్థికమైన బలమైన తెలంగాణ, ఒకప్పుడు బలమైన తెలంగాణని అప్పుల తెలంగాణ బీఆర్ఎస్ మార్చింది. ఇప్పుడు మంచి ఆర్థికమైన బలమైన తెలంగాణ మార్చుకోవాలన్న కోణంలో ఈ క్యాబినెట్ పనిచేస్తుంది, ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేసే దిశగా పనిచేస్తుంది అన్నప్పుడే లీడర్షిప్ అనేది క్రాస్ అవుతుంది. అదే ఈ లీడర్షిప్ క్రాస్ అంతే. దీని కానీ దీని వెనకాల political equations, gates open, gate close ఏం లేదు. If you are working hard,
ఈ గేట్లు open అన్న విషయం ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి అన్న విషయమే,
ఇది ఇప్పుడు మీరు చూడండి, ఎంపీ ఎలక్షన్స్కి ముందు అన్న కోణంలో ఏం ఎలా ఉంటుందంటే, యుద్ధంలో వెళ్ళినప్పుడు గెలవడానికే ట్రై చేస్తాం, మ్యాక్సిమం ఓట్ బ్యాంక్ క్యాప్చర్ చేసుకోవడానికే ట్రై చేస్తాం.
బట్ ఆల్రెడీ మీరు గెలవడం జరిగింది కదా, గెలిచిన తర్వాత మళ్ళీ ఇంకా సైనిక అవసరం ఏం పడింది?
అసెంబ్లీలో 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 మేము బెంచ్ మార్క్ రీచ్ అయ్యాము. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్లో మేము రిఫరెండంగా చూసాము. దానికి ఎట్టకేలకి ఎదుగుతున్న ఏదైతే బీజేపీ అబద్ధాల హామీలు చెప్పిందో, బీఆర్ఎస్ అసలు తెలంగాణకి ఇచ్చింది ఏముంది బీజేపీకి అని చూపించ, you know ఒక ఒక రకంగా నేషనల్లో రిప్రజెంట్ చేయడానికి మనకు
సరే, బీజేపీ బీఆర్ఎస్ అబద్ధాల హామీలు ఇచ్చి ఉండొచ్చు, బట్ కాంగ్రెస్ పార్టీ అమలుకు నోచుకోలేనటువంటి హామీలు ఏమైనా ఇచ్చిందనుకోవాలా?
లేదండి, అబ్సల్యూట్లీ not. ఇప్పుడు మీరు చూడండి, మా సీఎం గారు ఎయిటీన్ నుంచి ఎయిటీన్ అవర్స్ ఎవ్రీడే కొన్ని రోజులు పనిచేస్తున్నారు. ఎందుకు పనిచేస్తున్నారంటే, ఎక్కడైతే రైతు బంధులో you know Telangana సొమ్ము దుర్వినియోగం అయింది, కాళేశ్వరం అన్న పేరుతో దుర్వినియోగం అయింది, ఇలా మిస్యూజెస్ ఆఫ్ ఫండ్స్ చాలా జరిగాయి. ఆ ఫండ్స్ అన్నీ ట్రూ బెనిఫిషరీస్కి ఇచ్చే కోణంలోనే మా క్యాబినెట్ సీఎం గారు పనిచేస్తున్నారు. అలా మనం ఆ ఎర్రర్ ఎర్రర్ ఏదైతే పడ్డదో మిస్ గవర్నెన్స్ రూపంలో, ఇప్పుడు వందల ఎకరాల్లో ఉన్న వాళ్ళ కూడా కూడా రైతు
సో మీరు సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే ప్రతిపక్ష నాయకులు ఉంటే కాదు, అధికార పక్షం నాయకులే ఉండాలి. ప్రతిపక్షం వాళ్ళను అధికార పక్షంలో కలుపుకుంటేనే సంక్షేమ పథకాలు పోతాయి అన్నది కన్వీనా.
అది కాదు కోణం ఇక్కడ. నేను అనేది ఏంటంటే గవర్నెన్స్ రూపంలో కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధిగా ప్రో తెలంగాణ కోసం పనిచేస్తున్నప్పుడు అవతల పార్టీ ప్రతిపక్షంలో ఉన్న లీడర్షిప్తో పాటు అక్కడ ఏ లీడర్షిప్ అయితే ఏ కాన్స్టిట్యుయెన్సీని రిప్రజెంట్ చేస్తుందో అక్కడ ప్రజల్లో కూడా మార్పు వస్తుంది కాబట్టి వాళ్ళు కాంగ్రెస్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ లీడర్షిప్ మీద కాన్ఫిడెన్స్ ఉండి కూడా వస్తున్నారు, రైట్? ఏది కాంగ్రెస్లో ఉన్న లీడర్షిప్ మీద న్యాయంగా మంచి తెలంగాణ నిర్మాణం కోసం పనిచేస్తున్నారు అన్న కోణంలో ఆలోచనతో వస్తారు. ఇప్పుడు మనం
విజయారే గారు ఆయన ఒకటే కామెంట్ అంటున్నారు, లీడర్షిప్ మీద నమ్మకంతో మాత్రమే వస్తున్నారు, revanth reddy మీద ఉన్నటువంటి నమ్మకం kcr మీద లేదు. kcr చుట్టూ అష్టదిగ్బంధనంగా ఉంది, ఏం చేయలేనటువంటి పరిస్థితి, లీడర్లను కాపాడుకోలేనటువంటి పరిస్థితి. ఒక రాజకీయ చాణక్యుడిగా ఉన్నటువంటి kcr ఈరోజు లీడర్షిప్ క్వాలిటీస్ మీద కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేస్తుంది.
ఇప్పుడు వీళ్ళది ఎట్లా ఉన్నది అని అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిన చందంగా ఉంది. ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయ చరిత్రను గమనిస్తే kcrను ఢీకొట్టే సత్తా వాస్తవంగా ఎవరికి లేదు. అయినా కూడా ప్రజలు ఎందుకోసమో కానీ అని అనుకు అనుకునే కంటే రెండున్నర సంవత్సరాల నుండి ఈ రోజు వరకు టుడే ఈ చర్చ వరకు కూడా kcr గారి మీద బీఆర్ఎస్ మీద ప్రోపగండా మాత్రమే జరుగుతూ ఉన్నది. అది మీడియా ద్వారా హెచ్చుగా జరుగుతూ ఉన్నది, సోషల్ మీడియా ద్వారా హెచ్చుగా జరుగుతున్నది. వాట్సాప్ యూనివర్సిటీలు పెట్టి అసలు అభివృద్ధి జరగలేదు అనే కోణంలోనే మాట్లాడుతూ ఉన్నారు. అట్లనే మీరు గమనించిన మరి అభివృద్ధి అంటే ఏంది? What is the definition of అభివృద్ధి, development? What is the definition of ఏది సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ ఆఫ్ the people? అసలు డిఫినేషన్ ఏంది మరి? ఇంకా మళ్ళీ ఇవి ఏది ఈ ఎజెండాలు ఎందుకు, మేనిఫెస్టోలు ఎందుకు, ప్రభుత్వం ప్రతి సంవత్సరము ఈ లెక్కలు ఎందుకు? మీరు చూడండి ఎంత నీచంగా మాట్లాడడం. అసలు అభివృద్ధి జరగలేదంటే అహంకారం. అహంకారం ఎవరి మీద చూపెట్టాడు? తెలంగాణ నాయకుల మీద చూపెట్టాడు ఆయన. తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి నాయకుల మీద అహంకారం వందకు వంద శాతం చూపెడతామని చెప్పినాము, ఇప్పుడు కూడా చూపెడతాం. అలాగే మరి ఇతర ఆంధ్ర పార్టీల మీద చూపెట్టినాము, మరి తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విలన్ పార్టీ కాంగ్రెస్ మీద చూపెట్టిన మాట వాస్తవం.
బట్ మీ మీద వ్యతిరేకత రావడానికి కేవలం ప్రతిపక్షాలే కాదు, సొంత పార్టీ నాయకత్వం సైతం.
వాస్తవం.
అసలు కనీసం ముఖ్యమంత్రిగా ఉండి దగ్గర వాళ్ళను కూడా కలవలేనటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఆనాడు, మంత్రులకు అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి, హోమ్ మినిస్టర్ వచ్చినా కానీ హోమ్ మినిస్టరే ఏకంగా గేట్ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఇట్లాంటివన్నీ కూడా కాంగ్రెస్ అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కానీ ఆనాడు kcr అధికారం కోల్పోవడానికి కానీ కేవలం ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత ప్రజల్లోంచి వచ్చిందే కాదు, మీ పార్టీ నాయకత్వం నుంచి కూడా వచ్చినటువంటి వ్యతిరేకత. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు ప్రజా తీర్పు. మీరు అన్నారు ఒక ప్రాపగాండా క్రియేట్ చేశారు kcr మీద అని చెప్పేసి. టీఎస్పీఎస్సీ జరిగినటువంటి లీకులు ప్రాపగాండా కాదే, విద్యుత్ ఎగ్జామ్స్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ కానీ, సింగరేణి ఎగ్జామ్స్ కానీ, ఇవన్నీ ఏం ప్రాపగండ కాదే, పేపర్ లీకేజ్ ప్రాపగండ కాదే. ఇవన్నీ ప్రాపగండలను మీరు ఎట్లా అంటారు? ఇవన్నీ ప్రజల్లో ఉన్నాయి కాబట్టి వాటికి వ్యతిరేకంగా ఈరోజు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టుకుంటే ప్రతిపక్షాన్ని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కదా.
అయితే రాష్ట్రంలో రాష్ట్రంలో ఏదైతే ఒక ముఖ్య పాత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా కొద్దిగా తన నాయకత్వానికి దూరాన్ని వహించడం అంటే దాన్ని నెగటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదండి. రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనే దాంట్లో భాగంగానే ఆయన మరి అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నమై దూరంగా ఉన్నాడేమో తప్పిస్తే అది కూడా ఒక ప్రాపగండనే. కలవలేదనేది అట్టెట్ట కలవలేడు, అది రాంగ్ కదా. కలవలేదని చెప్పి ఏ నాయకులు చెప్పిండ్రు ఇప్పటిదాకా?
ఇప్పుడు ప్రొపగండా అంటే ఏంటి శ్రీకాంత్ గారు?
ఏ ఏ ఏ ఎంపీ కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు చెప్పలేదు.
సారీ, నేను ఇంటరప్ట్ చేస్తున్నాను అన్నగారికి. I have a doubt. ఇప్పుడు
అంటే ఆయన దృష్టిలో ఒక విష ప్రచారం అది.
ఇదే ఇప్పుడు ఒకవేళ కాళేశ్వరం కుంగింది అన్నది వాస్తవం కాదా? పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లో తెలంగాణ సొమ్ము దుర్వినియోగం అయింది అన్నది అది సత్యం కాదా?
రెండు అసత్యాలే,
ఒకవేళ మీరు మీ రెండు అసత్యాలు అంటే కమిషన్ ముందు వచ్చి చెప్పండి.
రెండో అసత్యాలే కదా.
అది ఇప్పుడు వీళ్ళు కమిషన్ని ఎందుకు ధిక్కరిస్తున్నారు తెలుసా?
చెప్తాం కదా, చెప్తాం చెప్తాం. దాంట్లో తొందర దాంట్లో తొందర ఏమి లేదు, దాంట్లో తొందర లేదు, దాంట్లో తొందర లేదు.
హైకోర్టు ముట్టికాయలు వేసినా వీళ్ళు కమిషన్ని అగెనెస్ట్గా వీళ్ళు చూపించుకుంటున్నారు. వాళ్ళ కొంచెం మిగిలిన క్యాడర్కి, కొంచెం మిగిలిన నాయకత్వానికి ఏం చూపించుకుంటున్నారంటే కమిషనే తప్పు, రైట్, ఎంక్వైరీయే తప్పు అని.
మనము చర్చ అనేది నిర్మాణాత్మకంగా మాట్లాడితే, సిస్టమేటికల్గా మాట్లాడితే జనాలకి, జనాలు అవతల వినేవాళ్ళు జనాలు, మనం కాదు, వాస్తవంగా మనం కాదు.
సరే, ఈ కమిషన్ ఈ ఎంక్వైరీ లేదు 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 మీరు మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన ఆపర్చునిటీ అది. ఇప్పుడు ఇందాక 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 దుష్ప్రచారం ప్రొపగండా అన్నారు కదా, ఈ ప్రొపగండా అన్ని బట్టబయలు చేయాలిగా ఇప్పుడు కమిషన్ ముందు, ఎంక్వైరీ ముందు కూర్చొని.
వందకు వంద శాతం ప్రాపగండనే. ప్రాపగండ వల్లనే జనాలు ఈరోజు జనాలు ఈరోజు ఏ బాధపడుతూ ఉన్నారు అని అంటే అసలు అనవసరంగా ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామరా బాబు అనే బాధలో ఉన్నారు.
శ్రీకాంత్ గారు, ఇది ఇది కదా లాజికల్ థింకింగ్. ఇంకోటి, ఇప్పుడు తెలంగాణ బంగారు తెలంగాణ అన్నారు, మనకు సింగరేణి ఎమోషనల్గా ఎంత కనెక్ట్.
వాళ్ళ విషయం అట్లా ఉంచుదాం. వెంకటరెడ్డి గారు ఉన్నారా? యా, వెంకటరెడ్డి గారు
చెప్పండి.
వెంకటరెడ్డి గారు ఇందాక జయరాం గారు చెప్పినట్టు కమిషన్కి విస్తృత స్థాయి అధికారాలు ఉంటాయి, అవసరమైతే అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేసి విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నది ప్రధానమైనటువంటి అంశం.
అవును
అయితే అసలు ఈ కమిషన్కు విచారించే అటువంటి హక్కే లేదు అన్నట్టు kcr మాట్లాడినటువంటి ప్రతిపాదన మనం చూసాం. అసలు కమిషన్ నియామకమే చెల్లది అంటూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. బట్ ఇక్కడ ఒకవైపు
అవును.